సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి నీకోసమే ఈ రహస్యము, ఎవరూ లేకుండా ఒంటరిగా విను, వదులుకుంటే నష్టపోతావు అని మన వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. తల్లి, ఈరోజు నీ కోరిక తీరాల్సిందే, నువ్వు అనుకున్నది అందించాల్సిందే. నీ చేతులకు అందుకో నేను వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించి చింతిస్తూ ఉన్నావు లేదా? ఒకటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నాడు అంటే దానికి మించి గొప్పది నీకు ఇస్తారని గుర్తుంచుకో అమ్మా. ఈ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుడి మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా పోగొట్టుకోకు. మళ్ళీ అది అందుకోవడం కుదరదు కాబట్టి నేను చెబుతున్నాను విను బిడ్డ. భక్తి అనేది పూర్తి నమ్మకంతో ఆధారపడి ఉంటుంది. మీ అమ్మ కావాల్సింది ఇస్తుందా లేదా అనే సందేహాన్ని నువ్వు పెట్టుకోకు. ఎన్ని రోజులు సందేహంతో పూజిస్తావో చెప్పు. భక్తి అనేది సందేహంతో ఉండకూడదమ్మా. నమ్మకంతో ఈ అమ్మని అడుగు, నీకు సకలం అందిస్తాను నేను. నీ దిగులు అంతా నీ చుట్టూ ఉన్నవారు ఏదో అనుకుంటారని, నిన్ను నిరాకరించారని, నిన్ను అవమానించారని నువ్వు దిగులు చెందకు. వారి గురించి ఎప్పుడూ ఆలోచించకు. వారి మీద కోపమే వద్దు. ప్రతినిత్యము కొలిచే నన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చగాడు అనే నిందలు వేశారు. అయినా సరే ఓపికతో ఉన్నాను కదా. నువ్వు కూడా నా భక్తురాలివే కదా, ఓపికతో ఉండు తల్లి. ఎదురు చూడు, ఎవరు నిన్నేమీ చేయలేరు. నువ్వు బాధపడకుండా ఉండు. అన్నింటికీ కూడా ఒక దమ్ములా నేను నిన్ను దుమ్మలాగా అంటే కర్రలాగా నిన్ను నేను ఏరి పరేస్తానమ్మా. వారి నామాన్ని, నా నామాన్ని స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉండేలా నేను చేస్తాను. నీ యొక్క మనసు కూడా తేలికపడుతుంది బిడ్డ. అతి త్వరలో నీకు అన్ని కోరికలు తీరే కాలం, మంచి యోగకాలం కూడా తప్పకుండా వస్తుంది. ఎదురు చూడు. నువ్వు 10 మందికి సహాయం చేస్తావు కదా, 10 కాలాలు చల్లగానే ఉంటావు తల్లి.
నువ్వు ఈ అమ్మ బిడ్డవు కాబట్టి నువ్వు ఎటువంటి సమస్య ఏర్పడినా సరే ధైర్యంగా నా పక్కన అమ్మవారు ఉన్నారని నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే నన్ను దాటి వెళ్ళవలసిందే. నిన్ను హేళన చేసిన వారికి సరి అయిన సమాధానం నేను చెబుతాను తల్లి. నీ ఎదుగుదల భవిష్యత్తులో గెలుపు వారికి సమాధానం. దాన్ని అందుకే దారి చూపే బాటను నేను వేస్తాను కదా, అందుకునే దారి ఆ బాటలోనే నడువు. నీ వెనకాల నువ్వు నమ్ముకున్న ఈ అమ్మ కూడా ఉంటుంది తల్లి. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటుపోట్లు ఎదురవ్వచ్చు, ఆందోళన చెందకు, అంతా నీకు మంచే జరుగుతుంది. కాలమంతా కూడా నీకు అనుకూలించే వరకు ఎదురు చూడు తల్లి. మోసాలు కష్టాలు అన్నీ కూడా నిన్ను చుట్టుముడతాయి అనుకో. అలాంటప్పుడు దేనికి కూడా భయపడకు. రాత్రి వస్తేనే కదా ఉదయం పోతుంది. అలాగే నీ జీవితంలో కూడా ఉదయం అనేది తప్పకుండా వస్తుందమ్మా. అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలా వస్తుందో కష్టకాలం పోయి సుఖకాలం తప్పకుండా వస్తుంది. జీవితం అన్నాక రెండింటినీ మనము అనుభవించాల్సిందే కదా. ఈ విధంగా నువ్వు పాటించక తప్పదు. ప్రతి మనిషి జీవితంలో జరిగేది ఏమిటమ్మా? నా జీవితంలోని అమావాస్య పౌర్ణమి అనేవి ఉండవా? తప్పకుండా వస్తుంది బిడ్డ. నీ జీవితంలో వెలుగు వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమిని చూడను అనవద్దు. నువ్వు చీకటిని బాగా అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా సరే నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నీ మనసులో దిగులు అనే అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషం అనే వెలుగును చూడలేవు. కాబట్టి ఎప్పుడూ నీ జీవితంలో దుఃఖాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి వాటిని తెలుసుకుని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణంలో వెలుగును చూసి ఆనందపడతావు. నిదానంగా ఉండు బిడ్డ. నీ యొక్క జీవితంలో అంతా సంతోషం ఉంటుంది. నువ్వు ఏది చేసినా కలిసి వస్తుంది. నువ్వు ఏదైనా సరే నిన్ను బాధ పెట్టినా సరే వదిలేయి. ఒక రాయిని బాగా కొడితే శిల్పంగా మారుతుంది కదా. అలాగే ఈ కష్టాలు తొలగాలి అంటే ఈ కష్టాలు అనుభవించాల్సిందే. పాపాలన్నీ తొలగిపోతే నిరంతరం నీకు ఆనందంగా ఉంటుంది బిడ్డ. నిన్ను ఎప్పుడూ కూడా సంపూర్ణ శిల్పంలా తయారు చేస్తాను. రేపటి నుండి అంతులేని సంతోషం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీ అమ్మను ఉన్నాను కదా, అమ్మ అని పిలిచావు కదా, విను, ఎప్పుడు చెయ్యి వదలనమ్మా. అమ్మను ఎప్పుడూ కూడా పూజించు. నీకు కష్టాలు అంటనివ్వను. ఈరోజు నీకు ఈ సత్యవాక్కు ఇస్తున్నాను. నీకున్న బాధలు రోగాలు అన్నీ పటాపంచలైపోతాయి. నీకు ఎలాంటి దోషాలు కష్టాలు ఉన్నా సరే అవన్నీ నేను పోగొడతాను తల్లి. ఎలాంటి కొరతలు ఉన్నా అన్నీ నేను తీరుస్తాను. నీ జీవితంలో విజయం అనేది నీ సొంతం చేస్తాను. ఇంకా నువ్వు నిశ్చితంగా ధైర్యంగా ఉండు అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం విన్న వారందరి జీవితంలో మంచి వెలుగులు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.